హాయ్ అండి అందరికీ బక్రీద్ ముబారక్ అండి. చూడండి, ఈ సేమియా పాయసం అయితే మా ఇంట్లో చేశానండి నేను. ఈరోజు స్పెషల్గా అయితే సేమియా పాయసం పాలు వేసి మరీ చేశాను. ఈ చూపిస్తాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తయారీ విధానం అయితే చూపిస్తాను, చూసేయండి. నా స్టైల్లో సేమియా పాయసం అయితే చేస్తున్నా, చూసేయండి. ఇప్పుడు వచ్చి చూడండి, అన్నీ అయితే రెడీ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఇంకా నెయ్యి అండి, నెయ్యి తీసేసుకున్నా. కాజు యాలక్క బుడ్డలు రెండు రెడీ చేసేసుకున్నా. ఇంకా మరొచ్చేసి పావు కిలో సేమియా, హాఫ్ కేజీ చక్కెర అండి. మరొచ్చేసి పాలు వచ్చేసి అర లీటర్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం అయితే చేసి చూపిస్తాను, చూసేయండి ఒక్కసారి. నా స్టైల్లో అయితే చేశానండి. ఇప్పుడైతే మనం ఒక గిన్నె అయితే పెట్టేసుకుందాం స్టవ్ మీద. ఇప్పుడు వచ్చేసి ఘీ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఘీ అయితే పక్కకు అయితే పెట్టానండి. ఇంకా సేమియా అయితే ముందే వేసేసుకున్నా. చూడండి, ఇలా ఘీ దానిపై అయితే ఇలా వేసేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత మనము బాగా వేపుకోవాలండి. సేమియాలు ఎర్ర పడేంత వరకు బాగా వేపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే చూడండి ఇలా ఇలా వేపుకోవాలి. బాగా కలపాలండి. సన్న మంట పెట్టి బాగా నిదానంగా చేసుకోవాలి ఇది, లేకోకుంటే కింద నల్ల పడతాయి సేమియాలు. ఇప్పుడు వచ్చేసి ఇంకా కొంచెము నెయ్యి అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. ఇది ఒకే చోట ఉంటే మరి మాడిపోతాయి సేమియాలు, అందుకే ఇంకా కలుపుతూనే ఉండాలి. ఎర్ర పడేంత వరకు కలపాలండి. చూడండి, ఇలా బాగా కలపాలి, లేకుంటే ఇదే అయిపోతాయి, నల్ల పడతాయి సేమియాలు. కలుపుతూనే ఉండాలా ఎర్ర పడేంత వరకు. ఇప్పుడైతే మనం పక్కకు తీసేసుకుందాం, అయ్యాయి ఇవి. ఇప్పుడైతే ఇంకో గిన్నె అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. గిన్నెలో వచ్చేసి ఇంకా నెయ్యి అయితే వేసేసుకుందాము. నెయ్యి చూడండి, నీళ్ళన్నీ ఇవి అయిపోయాయి. ఇంకా నెయ్యి అయితే వేస్తున్నా, వేసేసానండి. కొంచెం అయితే వేసాను, ఎక్కువ వేస్తే మా ఇంట్లో తినరండి. నెయ్యి ఎక్కువ వాడను నేను, నెయ్యి అస్సలు వాడనండి. ఇంకా కాజు అయితే వేసేసాను. ఇంకా ఒకసారి అయితే కలిపేద్దాం ఇలా. ఇంకా వాటర్ ఒక గిన్నెడు వాటర్ అయితే వేసుకుంటానండి నేను పాయసంలో. చూడండి, హాఫ్ లీటర్ వాటర్, హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా హాఫ్ కిలో చక్కెర అయితే వేసేసాను దీంట్లోకి. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం పాలు కూడా వేసేసుకుందాము. చూడండి, చిక్కటి పాలు తీసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలా వేసేసుకున్నాను. ఇంకా యాలక్క బుడ్డ పొడి అయితే వేస్తున్నా. చూడండి, ఇలా వేసేసానండి. ఇప్పుడైతే మనం ప్లేట్ అయితే మూసేసేద్దాము. ఇంకా అది ఉడికి బాగా కాగాలి. కాగిన తర్వాత అయితే ఇంకా కాగలేదండి, ఇంకా టైం అయితే పడుతుంది. ఇప్పుడైతే తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా వచ్చేసిందండి ఎసురు. ఇప్పుడైతే మనం సేమియాలు దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలా అయిన సేమియాలన్నీ దాంట్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలపాలి, ముద్ద కాకోకుండా ఉంటుందండి కలిపితే. చూడండి, ఇలా ఇంకా కొంచెంసేపు అయితే ప్లేట్ అయితే మూసేద్దాం ఫ్రెండ్స్. మూసేసిన తర్వాత ఒకసారి అయితే కలిపి తీసి చూద్దాము ఎలా అయ్యాయో. ఇంకా కొంచెం అయితే అవ్వాలండి. చూడండి, ఇంకా కొంచెం అవ్వాలి బాగా. చూడండి, ఇలా ఇప్పుడైతే అయ్యాయండి. మనము దింపేసుకుందాం దీన్ని. ఇంకా పొయ్యి అయితే ఆర్పేసుకున్నా. ఇంకా చూడండి, రెడీ అయిపోయింది సేమియా పాయసము. చూడండి, ఇలా అయితే కలుపుతున్నా ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకా కొంచెం చల్లబడితే ఇంకా బాగా గట్టిగా వస్తాయి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.